నల్గొండ జిల్లా BJP నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి నామినేషన్ పత్రాలు ఎన్నికల అధికారికి అందజేశారు. నల్గొండ జిల్లా BJP నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి ఎన్నికల అధికారి దాసరి చందన దీప్తికి నామినేషన్ పత్రాలు అందజేశారు. BJP నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, నల్గొండ జిల్లాకు వ్యతిరేకంగా నల్గొండ పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారని తెలిపారు. ప్రధాని మోదీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు దేశ ప్రజలు ఆకర్షితులై మూడోసారి మోదీని ప్రధానమంత్రి చేయాలని ప్రజలను కోరారు. దేశ రక్షణ కోసం ఢిల్లీలో మోదీ ఉండాలి అని భావిస్తున్నారు. ఢిల్లీలో ఏ పార్టీ ఉన్నా ఢిల్లీలో మాత్రం బీజేపీ ఉండాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాస వెంకటేశ్వర్లు, నల్గొండ పార్లమెంట్ ప్రభారి చాడ శ్రీనివాస్ రెడ్డి, పార్లమెంట్ కన్వీనర్ బండారు ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దేవిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ శానంపూడి సైదిరెడ్డి గారు ఇవాళ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇవాళ ఇదే రోజు మూడు గంటలకు కేంద్ర మంత్రివర్యులు జయశంకర్ గారు కూడా, కిరణ్ రిజిజు గారు ఇప్పుడు వస్తూ ఉన్నారు. వారితోటి నగరంలో, నల్లగొండ పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. దాని తర్వాత ప్రజలను ఉద్దేశించి కూడా ప్రసంగిస్తారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నల్లగొండ పార్లమెంట్లో గెలవడం కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. కాబట్టి నల్లగొండ నియోజకవర్గంలో సైదిరెడ్డి గారిని మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి, కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు స్థిరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ప్రజలలో కూడా ఆ రకమైనటువంటి ఆలోచన, భావన.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నల్లగొండ పార్లమెంటు స్థానానికి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
ఇదే నాంది కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, ఈ నల్లగొండ జిల్లా కొంతమంది చేతుల్లో ఉండటానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా రేపు నల్లగొండ పార్లమెంటు ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపియబోతా ఉన్నారు. ఎందుకంటే ఈ దేశ సమగ్రత, ఈ దేశం మంచిగా ఉండాలన్నా, ఈ దేశ అభివృద్ధి పురోగమించాలన్నా, దేశం భద్రంగా ఉండాలన్నా నరేంద్ర మోడీ గారి నాయకత్వం అయితేనే సాధ్యమవుతుంది. మన ధర్మాన్ని కాపాడాలన్నా, సనాతన ధర్మాన్ని కంటిన్యూ చేయాలన్నా ఏదైనా నరేంద్ర మోడీ గారి వల్లనే అవుతుందని ఈరోజు ప్రజలంతా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూ చూసేటట్టు చేసిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. గత పది సంవత్సరాలుగా ఏ దేశం పోయినా ఎక్కడికి పోయినా ఈరోజు దేశ నాయకుడు కాదు ప్రపంచ నాయకుడు ఎవరంటే మోడీ గారు పేరు చెప్తా ఉన్నారు. ఏ దేశంలో ప్రాబ్లం ఉన్నా నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్తే పాగు అవన్నీ అయిపోతాయంటా ఉన్నారు. ఇది ఒక్కటే కాదు, ఈరోజు నల్లగొండకున్న సమస్యలు, నేను నల్లగొండ బిడ్డగా నల్లగొండకున్న సమస్యలు ఏదేదైతే ఉన్నాయో, కృష్ణానదిని ఎప్పుడు పారేటట్టు చేయటం కానీ, కృష్ణానదిని అనుసంధానం చేసే విషయంలో కానీ, దాంతోపాటు మనం ఏదైతే ఈడ యువత ఉన్నదో ఆ యువత ఉద్యోగాల కల్పన కోసం కానీ, మహిళల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయటం కానీ, ఇక్కడికి రావాల్సిన ఇండస్ట్రియల్ పార్కులు, రోడ్సు, రైల్, కొత్త రైల్ లైన్సు ఇవన్నీ రావటానికి రేపు అధికారంలో ఉండేది భారతీయ జనతా పార్టీ, పని చేయగలిగేది కూడా భారతీయ జనతా పార్టీ అని అందరికీ తెలుసు. అందుకని ప్రతి ఒక్కరు కూడా రేపు జరిగే ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేసి గెలిపిద్దామనుకుంటా ఉన్నారు. మీరు చూస్తూనే ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇక్కడ. మంత్రులు, మంత్రుల తమ్ముళ్ళు, మంత్రుల భార్యలు వాళ్లే వెళ్తా ఉన్నారు నల్గొండలో. రేపు అది కాకుండా రా వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈరోజు ఓటర్లని, వాళ్ళ నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మీరు ఓటు వేయకపోతే మీ సంగతి చూస్తా అనే కాడికి తెగబడతా ఉన్నారు. కానీ ఇది ప్రజాస్వామ్యం, వాళ్ళకి తెలుసు ఓటరు అనుకుంటే రేపు ఏం చేస్తాడో. ఇవన్నీ కట్టి పెట్టకపోతే రేపు మీ మర్యాద పోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ కావాలా, దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి రేపు కమలం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియాలని, గెలిపిస్తారని రేపు నల్లగొండ పార్లమెంటు మీద కాషాయ జెండా ఎగరవేయబోతున్నామని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు ఆపరేషన్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.